కవితా శీర్షిక కిమామ్ పరిమళం వదిలేశాను. రచన ఆశారాజు, పఠనం పొత్తూరి సీతారామరాజు. నెమ్మది నెమ్మదిగా అన్నీ వదిలేశాను. కోపాన్ని, వేషాన్ని, ఈర్ష్యను, ద్వేషాన్ని, మంకును, పంతాన్ని అన్నిటినీ వదిలేశాను. మాట మాటకు మా అమ్మ ఉన్నప్పటి అలగడాలను, చిన్న వయసులో పెద్ద హీరోలను కాపీ చేసిన షోకులను, షర్ట్ బటన్స్ ఓపెన్ పెట్టి ఛాతీ చూపించిన పొగరు దావత్తులను, ఇలా అన్నీ నకరాలను వదిలేశాను. కానీ ఈ మంచితనం వదిలించుకోలేకపోతున్నాను. ఎన్ని దెబ్బలు తగిలినా, ఏ గాయం మానకపోయినా రాళ్ళు విసరడం ఆపని మనుషులను ప్రేమించడం మానుకోలేకపోతున్నాను. జీవితం మీద నమ్మకాన్ని అమ్మ ఇచ్చిన బొమ్మల నిద్రలో కూడా వదులుకోలేకపోతున్నాను. విమర్శించే వాళ్ళను కూడా కౌగిలించుకోకుండా ఉండలేకపోతున్నాను. బహుశా ఈ మంచితనం, ఈ మనిషితనం, రాజాతనం, హైదరాబాదీతనం, క్షమించేతనం, చేయి వదలనితనం నాతోనే ఉంటాయేమో. అన్నీ వదిలేశాను. మనుషులను చూసి మురిసిపోయే నా గుణం మాత్రం నన్ను వదలడం లేదు. అన్నీ వదిలేశాను, అన్నీ వదిలేశాను.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.